హాయ్ అండి, ఈరోజు నేను చాలా హ్యాపీగా మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే నేను ఎక్కడున్నానంటే ఇది జంగారెడ్డిగూడెం అండి. జంగారెడ్డిగూడెంలో ప్రకృతి నర్సరీ అని మా వారి స్నేహితులు వీళ్ళు. ఇక్కడ కూడా అన్ని రకాల పండ్ల మొక్కలు, ఫ్రూట్ వెరైటీస్ చూడండి, ఇండోర్ ప్లాంట్స్, ఎన్ని ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయో అసలు ఇక్కడ నుండి నాకు వెళ్ళాలనిపించట్లేదు. ఒక మొక్క ఉంది, ఒకటి లేదని లేదండి. అసలు ఎన్ని వెరైటీసో చూడండి, గ్రీన్గా. అసలు ఇంతకన్నా ఆనందం సంతోషం వేరే ఉండదేమో. ఈరోజు నేను ఎన్ని మొక్కలు కొనుక్కుంటానో నాకే తెలీదు. జస్ట్ సరదాగా మా వారి స్నేహితులు కదా, చూసి వెళ్దాం నర్సరీకని వచ్చాము. కానీ ఇక్కడ నేను చాలా సెలెక్ట్ చేసుకుంటున్నాను. అసలు చూడండి ఎంత హ్యాపీగా ఉందంటే అబ్బాబ్బాబ్బా, నేను అసలు ఇక్కడ నుండి వెళ్ళలేకపోతున్నాను. అసలు ఇండోర్ ప్లాంట్స్లో ఇన్ని వెరైటీస్ ఉంటాయని తెలియదండి. చూడండి ఇక్కడ క్రీపర్స్ అండి, ఎన్ని వెరైటీస్ ఆఫ్ క్రీపర్స్ అసలు. ఇట్లా కింద ఇవన్నీ పీస్ లిల్లీ అండి. అంతేకాదు ఇది మా వారి స్నేహితులనో ఏదో అనో నేను చెప్పట్లేదండి, రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. ఇవే నేను నార్మల్గా రోడ్డు పక్కన అట్లా పెట్టి అమ్ముతుంటారు కదా, అక్కడ అడిగి చూశాను. అన్నీ 500 నుండి థౌజండ్స్లో ఉన్నాయి ఇండోర్ ప్లాంట్స్. ఇక్కడ వచ్చి 150 నుండి 100 నుండి స్టార్టింగ్ అండి. అసలు ఎంత బాగుంది, హెల్తీగా ఉన్నాయి ముందు మొక్కలు. చూడండి ఎన్ని వెరైటీస్, అసలు వీటి పేర్లు కూడా అన్నీ తెలీదు. చూద్దాం ఈరోజు నేను ఎంత బెండ్ అయిపోయి ఎన్ని నేను కొనుక్కుంటానో తెలీదు. ప్రతిదీ మీకు అప్డేట్ ఇస్తాను నేను. ఈ మొక్కలు ఏమేమి తీసుకెళ్తున్నాను, అట్లాగే ఏమేం పండ్ల మొక్కలు తీసుకెళ్తున్నాను, అవి కాసిన తర్వాత ఎట్లా వస్తున్నాయి ఏంటి అని. మీరెవరైనా జంగారెడ్డిగూడెంకి నియర్ బై ఉంటే, మేము 2 అవర్స్ జర్నీ చేసి ఇక్కడికి వచ్చాం. 100 కిలోమీటర్స్ దూరం మాకు. అయినా కూడా మొక్కల మీద ఇష్టంతో ప్రేమతో ఇక్కడికి వచ్చాము. వచ్చినందుకు ఫలితం ఉందన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలాంటి మొక్కలు చూస్తుంటే. మీరు కూడా ఇలాంటివి పెంచుకోవాలనుకుంటే ఇక్కడ దగ్గరలో ఉంటే వీలైతే ఈ నెంబర్ ఇస్తాను నేను, లేదంటే చూడండి రోడ్డుకి పక్కగానే ఉంటుంది. ఇక్కడికి వచ్చి ఎవరిని అడిగినా చెప్తారు ప్రకృతి నర్సరీ అంటే. ఈ ఓనర్ గారి పేరు శ్రీనివాసరావు గారండి. వీలైతే నేను సార్ నెంబరు మీకు అక్కడ ఇస్తాను డిస్క్రిప్షన్లో, కుదిరితే ఆయన కానీ అలౌ చేస్తే. చూడండి ఒకసారి మొత్తం ఏమేమి మొక్కలు ఉన్నాయి, గార్డెన్ అంతా ఒక లుక్ వేయండి. ఇది ఈరోజు మన video. Welcome back to our channel Siri Sithraalu.
పచ్చని మొక్కల్లో తిరగండి, పచ్చని మొక్కలు పెంచుకోండి, ఆనందంగా ఆహ్లాదంగా మీ జీవితాన్ని ఆస్వాదించండి. ఇవాళ ఉన్నోళ్ళు రేపు ఉండరండి. మనం బ్రతికిన కొద్ది టైంలో ఇలా ప్రతిదీ ఆస్వాదిస్తూ ఆనందంగా గడపాలి, ఆనందంగా బ్రతకాలి బ్రతికినన్ని రోజులు. అంతే కదా. ప్రతి ఒక్కళ్ళు మొక్కలతో మమేకమై ఆ ఆనందం చూడండి, ఆ సాటిస్ఫాక్షన్ వేరేగా ఉంటుంది మొక్కలతో ఉంటే. అదే నేను మీకు ఎప్పుడైనా చెప్పేది, మీరు ఆలోచించండి. మనం కొంచెం ఏదైనా బాధగానో మూడ్ బాగోక అలా ఉంటే కొద్దిసేపు అలా ప్రకృతిలో మొక్కల్లో హరీబరీ కాకుండా ప్రశాంతంగా మొక్కల్లో తిరిగి చూడండి, ఎంత మనసుకి ఆహ్లాదంగా ఉంటుంది. ఇది నేను స్వతహాగా అనుభవించిన నా అనుభూతిని మీతో షేర్ చేసుకుంటున్నాను. కాబట్టి మొక్కల గురించి ఇంత ఇష్టతతో చెప్తూ ఉంటాను నేను మీకు. ప్రతి ఒక్కళ్ళు గార్డెన్ ఉన్న కొద్ది ప్లేస్లోనైనా పచ్చని మొక్కలు పెంచుకోండి, అది మీ కళ్ళకి మంచిది. ఇలా చూస్తే గ్రీనరీని మీ మనసుకు మంచిది, వాటి వల్ల మీ ఆరోగ్యానికి మంచిది.
చూడండి, చూసినంత వరకు అంతా వీళ్ళ నర్సరీయే. చూసినంత వరకు గ్రీన్గా అసలు ఎన్ని వెరైటీలోనండి, హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ అన్నమాట. ఇందులో నాకు ఒక 10% కూడా పేర్లు తెలియదేమో, అన్ని వెరైటీలు ఉన్నాయి. మెయిన్ ఏంటంటే కాస్ట్ కూడా రీజనబుల్గా ఉన్నాయి. ఏంటమ్మా, ఏంటి వెరైటీయా?
అంటే బాగుంది.
ఫ్లారా నైస్ కదా, కలర్ చూడు ఎంత బాగుందో కదా, బాగుంది. ఇది మనం కూడా ఒకటి తీసుకుందాం. మల్లెల్లో చూడు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, మల్లె పూలు, మల్లెలు, ఇవన్నీ మల్లె. వీళ్ళు ఇట్లా మదర్ ప్లాంట్ అని ఇలా వేసుకుంటారు పెద్ద దాంట్లో. దీంట్లో నుంచి స్టెమ్స్ తీసి వాటిని చిన్న చిన్న మొక్కలుగా ప్రాపగేట్ చేస్తారంట. దీనికి చాలా కష్టం ఉంటుందండి, కానీ మనం రీజనబుల్గా అనిపించింది నాకు కాస్ట్ కూడా. ప్రతిదీ వెరైటీస్ దొరుకుతున్నాయి మనకి. మెయిన్ ప్రతి పండు మనం తీసుకెళ్ళి మొక్కలు వేసుకొని ప్రతి పండు మనం కూడా ఆస్వాదిస్తూ మీకు మళ్ళీ ముందు ముందు వీడియోస్లో వీటన్నిటి గురించి మొక్క తీసుకోవడం చూపిస్తున్నాను కదా, వేసుకోవడం, ఫ్రూటింగ్ రావడం, అవి ఎలా ఉంది ప్రతిదీ మీకు అప్డేట్ ఇస్తాను. దాన్ని బట్టి మీరు కూడా ఏ పండ్ల మొక్కలు తీసుకోవచ్చు అనేది ముందు ముందు వీడియోల్లో చెప్తాను.
అసలు ఈ నర్సరీలో మీరు చెప్తే నమ్మరు, ఒక రకం ఫ్రూట్స్ కాదండి, ఫ్రూట్ వెరైటీస్ అన్నీ ఉన్నాయి, రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి, ప్రతిదీ కూడా విత్ ఫ్రూట్తో ఉన్నాయి. అసలు ఇక్కడ నుండి వెళ్ళాలనిపించడం లేదు, అంత బాగున్నాయి మొక్కలు. అసలు చూడండి, సమ్మర్లా లేదు ఇక్కడ. నేను లోపలికి వెళ్తున్నాను. ఫ్రూట్ ఫ్లవర్స్ తోటి, ఫ్రూట్ తోటి ఇలా ఎంత బాగున్నాయో ప్రతిదీ కూడా. మనం ఏదైనా అంతేనండి, తీసుకోవాలి అంటే మనం ఇట్లాగా తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోవడం ఒకటి. ఇంకొకటి ఏంటంటే మనకి మొక్క హెల్దీగా ఉండాలి. మొక్కల గురించి తెలిసిన వాళ్ళు చెప్తుంటే తీసుకుంటే కూడా కరెక్ట్ అనిపిస్తుంది. ఇందులో ప్రతిదీ కూడా వాళ్ళు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇస్తున్నారు. మొక్కలు చాలా హెల్దీగా ఉన్నాయి. మళ్ళీ గుర్తుంచుకోండి, ఇది ప్రకృతి నర్సరీ, జంగారెడ్డిగూడెం అండి. చాలా మొక్కలు మాత్రం ఇక్కడ వదిలి చిన్న చిన్న చెట్లకు ప్రతి మన ఇండియన్ వెరైటీసు, అదర్ కంట్రీవి చాలా ఫ్రూట్ వెరైటీసు చూడండి. ఇక్కడ బొప్పాయి ఎంత చిన్నగా ఉందో, చిన్న చెట్లకే కాయలండి, చాలా బాగుంది. చూడండి, క్యాటై అంట, ఇంకో క్యాటై మొక్క, ఇది ఒక ఫ్రూట్ వెరైటీ.
బాగుంది. చిన్న ఈ చెట్టుకే ఇవే కాయలు కదా?
ఇవి ఇంకా పెద్దగా అవుతాయంట, ప్రస్తుతం ఇవి చిన్నగా ఉన్నాయి.
ఆ కాయలు
ఇగో చూడు, ఫ్లవరింగ్ బ్లూమింగ్ తోటి ఎంత బాగుందో. ఇవన్నీ టబ్బులో కూడా పెరుగుతాయి, చిన్న చిన్నవి. అది ఇది కదా తెల్లనేరేడు.
వైట్.
అబ్బా ఎదురు చూస్తున్నా తెలుసా నేను దీనికోసం. నాన్న తెల్లనేరేడు ఇంకోటి కూడా కావాలి నాకు. తెల్లనేరేడు కాయలతో లేదా ఇంకోటి?
కండయ్య మామకి.
ఇలా వైట్ నేరేడు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నా నేను ఈ ప్లాంట్ కోసం. ఫ్రూట్ లేవా ఏమి?
ఫ్రూట్స్ ఉన్నాయి మేడం అట్లన్నీ.
ఇక్కడే మెరాకిల్. మెరాకిల్.
ఇది ఒక ఫ్రూట్ తిని చేదు తిన్నా మనకి తీయగా ఉంటుంది.
నేను ఫ్లవర్ కూడా చేతిలో ఉంది మేడం. ఇది ఫ్రూట్, ఇది ఫ్రూట్ అండి.
నా ఫ్రూట్తో ఉన్న మొక్క ఏది ఇష్టం,
ఇది కోయమంటారా?
కాయతో ఉంచి ఆ మొక్క.
అది ఏం చెర్రీ అదేమో.
Barbados cherry, Barbados cherry with fruit plant. చూడు, చిన్న దాంట్లో ఉంది, ఫ్రూట్స్ వచ్చేసాయి ఆల్రెడీ. నైస్ కదా.
ఇది పన్నీర్ బటర్ ఫ్రూట్ మేడం.
మనకు కాసేవి ఇవి.
కాస్తాయి మేడం.
ఇదేంటి
పన్నీర్ బటర్ ఫ్రూట్, రోజ్ యాపిల్ కూడా అంటారు.
ఫ్రూట్? ఫ్రూట్ ఇది వచ్చున్నాయా?
ఫ్రూట్ అది ప్రస్తుతానికి ఇలాగే ఉంది, ఫ్రూట్ లేదు.
ఇది బంచ్ పువ్వులు వచ్చాయి అంతేనా?
అవును మేడం.
రోజ్ యాపిల్ మనకు కాస్తాయి ఎట్లంటే అసలు ఫ్రూట్ ఎలా ఉంటుంది?
రోజ్ యాపిల్ కాస్తాయి మేడం. ఇదిగో.
అన్నీ ఇవైతే ఉన్నాయిలే ఫ్లవర్ కానీ.
వస్తాయండి అంటే ఇదిగోండి, ఫస్ట్ ఎల్లో కలర్లో ఉంది మేడం.
ఓహో, ఇదా? ఇది
పండేనా? అదేమో కొత్తపల్లి కొబ్బరి.
ఇది కొత్తపల్లి కొబ్బరా విత్ కాయలతో.
ఇదండి ఈరోజు వీడియో. మీరు కూడా ఇలా కాయలతో ఉన్న మొక్కలు తీసుకోండి, మంచిగా మొక్కలు పెంచుకోండి, ఆరోగ్యంగా ఉండండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.